అందరికీ నమస్తే అండి, నా పేరు సూర్య. నిన్న నైట్ ఒక అతను నాకు ఒక వీడియో ఒకటి పంపించారు. అది సాయి, ఈ జర్నలిస్ట్ సాయి ఉన్నాడు కదా, అతనికి సంబంధించి ఒక వీడియో. ఆ వీడియో సారాంశం ఏంటంటే, జగన్ గారు ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాల వల్ల ప్రజలు చాలా చక్కగా బతుకుతున్నారు, తింటున్నారు, వాళ్ళకి bargaining capacity పెరిగింది, ఎక్కడైనా కూలికి వెళ్ళాలంటే కాస్త ఎక్కువ డబ్బులు డిమాండ్ చేస్తున్నారు, ఎక్కువ ఇస్తేనే వస్తామని చెప్పగలుగుతున్నారు, ధైర్యం పెరిగిపోయింది ఈ డబ్బుల వల్ల, ఆ 10,000 వల్ల, సంవత్సరానికి ఇస్తున్న 10,000 వల్ల అని చెప్పి అతను చెప్తున్నాడు. అంటే వీళ్ళు విచిత్ర వాదనలు ఎలా ఉంటాయంటే, వీళ్ళని తిట్టినా కూడా టైం వేస్ట్, తిట్టినా వాడికి ఏం అనిపించదు కదా, వాడు మొహం మీద ఊసినా సరే తుడుచుకుని మళ్ళీ అదే మాట్లాడతాడు. అటువంటి వాడిని తిట్టే ఉపయోగం ఏముంది? సో అందుకని ఆడి పాయింట్ గురించి మాట్లాడతాను. వీడు చెప్పిన ప్రకారం సరే, కూలి వాళ్ళందరికీ మంచి bargaining capacity పెరిగిపోయింది, అతను ఇచ్చిన 10,000 వల్ల రేట్లు ఎంత పెరిగిపోయినా కానీ మిగతా రేట్లన్నీ పెరిగిపోయినాయి కదా, వాటి గురించి పెద్ద పట్టింపు లేదు, వాడికి అవసరం లేదు కదా, అవన్నీ వదిలేసి ఫోన్లే, రేట్లు పెరిగిపోయినా కూడా ఇతను ఇచ్చిన 10,000 వల్ల ఆర్థికంగా చాలా సుఖంగా బ్రతుకుతూ bargaining capacity పెరిగిపోయి ఎక్కడికైనా పనికి వెళ్ళాలంటే 500 తీసుకునేది ఇప్పుడు 700 800 అడుగుతున్నారు అనుకుందాం. మరి ఆ కూలి పని చేసుకునేవాడి పిల్లలు, చదువుకున్న పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి ఉద్యోగాలు దొరుకుతున్నాయా? అంత bargaining capacity పెరిగిపోయిందా ఆంధ్రాలో? అన్ని కంపెనీలు వచ్చేసినాయి ఆంధ్రాలో? లేకపోతే వాళ్ళు కూడా కూలి పని చేసుకోవాలా? bargaining capacity కూలి పనిలో బాగుంది కాబట్టి. మరి అది కూడా చెప్పాలి కదా నువ్వు, మరి అది కూడా చెప్పాలి కదరా, నీ బాధ్యతే కదా అది. చక్కగా కూర్చుని చెప్పేస్తున్నావు, మా పిల్లల భవిష్యత్తు ఏంటి అది కూడా చెప్పు. చదువుకున్న పిల్లలు ఏం చేయాలి? కూలి పని చేసుకోవాలి వాళ్ళు కూడా. 5 సంవత్సరాల టైం అంటే నీకు ఏదో నీకు డబ్బులు వచ్చేస్తున్నాయి కాబట్టి నీకు కనిపించట్లేదు, నీకు డబ్బులు వచ్చేస్తున్నాయి పర్వాలా, నీ గురించి నీ పిల్లల గురించి ఆలోచించి నీలాంటి ఎదవలు వేరే సమాజం గురించి ఆలోచిస్తారా అనుకుంటామా? మరి చదువుకున్న పిల్లలు సంవత్సరానికి సుమారు 6 నుంచి 7 లక్షల మంది గ్రాడ్యుయేట్స్ అయ్యి బయటకు వస్తున్నారు. ఈ 5 సంవత్సరాల్లో సుమారుగా ఒక 30 లక్షల మంది వరకు బయటకు వచ్చి ఉంటారు. వాళ్ళందరికీ ఉద్యోగాలు వచ్చినాయా? వస్తే ఎక్కడొచ్చినాయి? మన ఆంధ్రాలో ఎంతమందికి వచ్చినాయి? ఆంధ్రప్రదేశ్లోనే ప్రత్యేకంగా ఉద్యోగ కల్పన కల్పించడానికి ఎంతమంది కల్పించారు? అంటే వేరే వేరే చోట్ల హైదరాబాద్లకి, బెంగళూరుకి ఆల్మోస్ట్ 70% చదువుకున్న పిల్లలంతా కూడా హైదరాబాద్, బెంగళూరు, మిగతా ఫారిన్ కంట్రీస్కి వెళ్ళిపోతున్నారు. ఆ 30%లో కనీసం ఇక్కడ ఎంతమందికి ఉద్యోగ కల్పన కల్పించారు? పోనీ 30-40%లో ఆంధ్రాలో ఉద్యోగ కల్పన ఏమన్నా ఉందా? ఆ సచివాలయ ఉద్యోగులు అవి తప్ప.
ఎంతమంది గ్రాడ్యుయేట్స్ అయ్యారు? దాని గురించి మాట్లాడటం మానేసి దళితుల పిల్లలకి సంబంధించిన, దళితులకి సంబంధించిన పథకాలని ఇంచుమించు సుమారుగా 23 పథకాలు, 24 పథకాలు వాటిని రద్దు చేశారు. అంటే ఓన్లీ ఇస్తుంది ఏంటంటే ఇతను చేయూత అని చెప్పేసి ఏదో 10,000 ఇస్తున్నాడు అంతే, సంవత్సరం 10,000 13,000 ఇస్తున్నాడు. మిగతా పథకాలన్నీ తీసేశాడు. వాళ్ళకి లోన్లు ఇవ్వడం మానేశాడు. దళితులకు లోన్లు లేవు. పిల్లలు చదువుకున్న పిల్లలు ఎవరైనా కనీసం ఏదైనా ఇండస్ట్రీ టైప్లో చిన్న చిన్నవి పెట్టుకోవాలంటే లోన్ తీసుకోవడానికి, షాపులు పెట్టుకోవడానికి లోన్ తీసుకోవడానికి లేదు. మొత్తం ఎత్తేసాడు వాటిని. వాటి గురించి వీడికి అక్కర్లేదు ఈ ఎదవకి. అవేం అక్కర్లే, తింటున్నారు కదా చక్కగా తింటూ ఉంటున్నారు అంటున్నాడు. ఇప్పుడు సంక్షేమ పథకాలు ప్రతి ప్రభుత్వం ఇవ్వాల్సిందే పేదవాళ్ళకి. ఆ పేదవాళ్ళు పేదవాళ్ళ కిందే ఎప్పటికీ బ్రతుకుతూ ఉంటే ఇంకెందుకురా బాబు బ్రతికేది? వాళ్ళు అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నాలు చేయాలిరా. అది కదా రాజకీయ నాయకుడు చేయాల్సిన పని. పనికి మాలినోడా నువ్వు చెప్పాల్సింది అది. పిల్లల్లోంచి ఇండస్ట్రియలిస్ట్ని తయారు చేయాలి, దానికి తగ్గ ట్రైనింగ్ ఏమైనా ఇప్పించడానికి ట్రై చేయాలి, వాళ్ళకి లోన్లు ఇప్పించడానికి ట్రై చేయాలి, వాళ్ళ స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ సెంటర్స్ పెట్టాలి. ఈ టైప్ చెప్పాల్సి నువ్వు ఎదవి. వాళ్ళకి కూలి పని చేసుకునే వాళ్ళకి కెపాసిటీ పెరిగిపోయింది, మిగతా వాళ్ళు చచ్చిపోమంటే ఏంటి? చదువుకున్న పిల్లలు జాబులు లేవు, మరి ఏం చేయమంటావు అంటున్నా? అందరికీ కూలి పనులు దొరుకుతాయా? పోనీ నువ్వు ఒకసారి ఇక్కడ ఎంతమంది అన్ఎంప్లాయ్మెంట్ యూత్ ఉన్నారో నేను చూపిస్తా. ఓన్లీ మా మండలంలో చూపిస్తాను రా ఎంతమంది యూత్ ఉన్నారు చదువుకుని చదువు జాబ్ లేక, ఎంతమంది తెలంగాణ బెంగళూరు ఇలా వెళ్ళిపోయారో. పనికి మాలిన కబుర్లు చెప్తున్నాడు అక్కడ కూర్చుని. వాళ్ళు ఏం చేయమంటావు అన్నా? చదువుకున్న పిల్లలు ఏం చేయాలి ఇక్కడ? కనీసం పోనీ ఈ జనరేషన్ ఎలాగ పోయింది, నెక్స్ట్ జనరేషన్ కన్నా కావాలి కదా, వద్దా వాళ్ళకు కూడా? నెక్స్ట్ జనరేషన్ గురించి ఆలోచించి మాట్లాడుతుంటా. ఈ జనరేషన్ ఎలాగే సరే ఏదో ఒకటి చేసుకుంటారు, ఇక ఏం చేస్తారు మరి? సరైన జాబ్లు ఎక్కడ దొరుకుతున్నాయి? హైదరాబాద్ బెంగళూరు అక్కడికే నతుక్కోవాలి పోవాలి ఇంకంతే. అక్కడ మాత్రం ఎంతమంది కానీ దొరుకుతాయి? ఇక్కడ ఇంత మ్యాన్ పవర్ ఉండి వేరే కంపెనీస్, ఫారిన్ కంపెనీస్ రావడానికి సిద్ధంగా ఉంటే వాళ్ళని తీసుకురాలేకపోతున్నారు. వాటి గురించి మాట్లాడటం మానేసి వీళ్ళకి ఇది నచ్చట్లేదు ఇచ్చేస్తుంటేనే ఎవరు వద్దన్నారు సంక్షేమ పథకాలు వాళ్ళు మానేస్తానని చెప్పారంటే నీతో ఏమన్నా నీ దగ్గరికి వచ్చి పర్సనల్గా చెప్పాడా పవన్ kalyan కానీ చంద్రబాబు కానీ? పిచ్చి పిచ్చి వాడు కదా మరి అది. నీలాంటి వాడు బాధ్యతగా మాట్లాడాల్సిన పనికిమాలిన ఎదవా నువ్వు ఇలా మాట్లాడిది. మరి నిన్ను పేటీఎం కాకుండా ఏమంటారు నిన్ను? నీ గురించి మర్యాదగా ఎలా మాట్లాడతారు చెప్పు? నీ స్వార్థ ప్రయోజనాలు నీ డబ్బు చూసుకుని సమాజాన్ని నాశనం చేసే నీలాంటి పనికిమాలిన ఎదవ గురించి తిట్టకుండా ఎలా మంచిగా మాట్లాడతారు?
bargaining capacity పెరిగిపోయింది, మంచిదే. మరి సంక్షేమ పథకాలు ఇవ్వద్దని ఎవరు అనరు నా నాయన. ఇప్పుడు సంక్షేమ పథకాలు ఇవ్వద్దని చెప్పి ఏ ఒక్కరు కూడా అనరు. అది ప్రభుత్వాల బాధ్యత. అసలు ఫస్ట్ నువ్వు చెప్పాల్సింది అది. బిలో పావర్టీ లైన్ కింద ఎవరైతే ఉంటారో వాళ్ళకి మౌలిక అవసరాలు కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వాలదిరా. అది మన చట్టంలో ఉందిరా. అడగాల్సిన హక్కు ప్రతి ఒక్కరికి ఉందిరా. నువ్వు చెప్పాల్సింది అదిరా. అది అసలు ప్రతి ప్రభుత్వం చేయాలి, ఏ ప్రభుత్వం అయినా సరే. చేయకపోతే మీరు అడగండి అని చెప్పాలి. నువ్వు వాళ్ళలో చైతన్యం కలిగించాలి. అది మానేసి ఇచ్చేస్తున్నాడు తినేయండి, తినేసి కూర్చోండి, ఇంకెప్పుడు మీరు అడగక్కర్లేదు, అలా ఉండిపోతే సరిపోతుంది. నువ్వు చెప్పాల్సింది అదా. అదా నీ బాధ్యత జర్నలిస్ట్గా, అదా నీ పని జర్నలిస్ట్గా. నువ్వు జర్నలిస్ట్వా? నిన్ను జర్నలిస్ట్ ఎలా అనాలి చెప్పు? అసలు నేను జర్నలిస్ట్ ఎలా అనాలి చెప్పు? సరే, నీకు అభిమానం ఉంటే అభిమానం ఉంచుకో, కానీ మాట్లాడేటప్పుడు జర్నలిస్ట్ అనే పేరుకి తగ్గట్టుగా మాట్లాడాలి కదా. ఆ పేరుకి తగ్గట్టుగా మాట్లాడు కనీసం. ఇవన్నీ చెప్పు. దళితులకు సంబంధించిన పథకాలను ఎందుకు రద్దు చేశారు? విదేశీ విద్యను ఎందుకు తీసేశారు? మొదటి 3 సంవత్సరాలు ఎందుకు తీసేశాడు? మళ్ళీ రీసెంట్గా ఒక 1.5 ఇయర్ బ్యాక్ ఎప్పుడో మళ్ళీ పెట్టాడు. అది కూడా ఆయన పేరు మార్చేసుకుని, సరే ఏదో పేరు పెట్టాడు, కనీసం జనాలకి ఇస్తున్నాడు, పేదలకి అనుకుందాం. మిగతా ఈ వర్గాలకి, మిగతా పేద పిల్లలకి ఎందుకు తీస్తాడు? కాపుల్లో పిల్లలకి ఎందుకు తీస్తాడు? బీసీల్లో పిల్లలకి ఎందుకు తీస్తాడు? ఓన్లీ ఎస్సీలకి ఇస్తున్నాడు ప్రస్తుతానికి. మిగతా పేద పిల్లలు వెళ్ళొద్దా అంటే విదేశాల్లో చదువుకోవద్దా వాళ్ళు? వాటి గురించి మాట్లాడవా నువ్వు? నీ నోరు రాదా? అంటే అందరూ తినేసి కూర్చోమంటున్నావు ఏంటి? వచ్చిన కాడికి 10,000 ఇస్తున్నాడు కాబట్టి తినేసి కూర్చోండి, అలాగా సంవత్సరానికి తినడానికి అయితే సరిపోతుంది కదా. ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? అర్థమవుతుందా? కనీసం నీకు అర్థమవుతుందా నువ్వేం మాట్లాడుతున్నావో? నేను తిట్టకుండా ఎలా ఉంటారు మరి మాట్లాడిన తర్వాత? ఇన్ని పథకాలు తీసేసి ఆయన ఇతను జగన్ రెడ్డి అనే వ్యక్తి ఇస్తుంది ఏంటంటే కేవలం అంతకుముందు పెన్షన్స్ ఉండేవి, అవి పక్కన పెట్టే, పెన్షన్లో ఒక 1000 రూపాయలు పెంచాడు, సరే అది వదిలే. అతను ఇస్తుంది ఏంటంటే చేయూత అని చెప్పేసి ఏదో 15,000, 14,000, 13,000 ఇస్తున్నాడు. అదొకటిని, అమ్మఒడి ఒకటిని, ఈ రెండు పథకాలు మాత్రం తీసుకొచ్చాడు. ఇవి ఇస్తూ మిగతా అన్నీ తీసేశాడు. బీసీ కార్పొరేషన్కి సంబంధించినవన్నీ తీసేసాడు, ఆ నిధులను తరలించేశాడు వీటికే. ఎస్సీ కార్పొరేషన్ నిధులను తరలించేశాడు వీటికే. ఎస్సీల అభివృద్ధికి సంబంధించిన నిధులన్నీ తరలించేసి బీసీ అభివృద్ధికి సంబంధించి, అభివృద్ధి అంటే ఏంటి? ఈ 10,000 ఇచ్చేసి అభివృద్ధి ఎలాగరా? నాకు అర్థం కావట్లా. అంటే మొత్తం ఆపేశాడు కదా వ్యవస్థనంతా. ఆర్థికంగా నిలబడటానికి కావలసిన ఆ లోన్స్ కానీ, వాటికి ఆ స్కిల్ డెవలప్మెంట్ కానీ, ఆ ఇండస్ట్రీస్కి సంబంధించిన ట్రైనింగ్ కానీ ఇప్పించి వాళ్ళకి లోన్లు ఇచ్చి కనీసం కొంతమందిని ఒక 1000, 2,000 మందినో, 3,000 మందినో, 5,000 మందినో తయారు చేయగలిగే కెపాసిటీ ఉండి కూడా, స్తోమత ఉండి కూడా అవన్నీ మానేసి ఓన్లీ నేను 10,000 ఇస్తున్నాను, 12,000 ఇస్తున్నాను కొంటున్నాడు ఖచ్చితంగా.
అటువంటి వ్యక్తికి మొత్తం ఆపేశాడు కదా అదంతా. కనీసం కొంతమందికైనా చేశాడా పోనీ? అవన్నీ మాట్లాడటం మానేసి తినడానికి తిండి వచ్చేస్తుంది కదా తినేసి పడుకోండి అంటున్నా పనికి మాలినదు. నిన్ను తిట్టకపోతే ఏం చేయాలరా? నిన్ను తిట్టకపోతే ఏం చేయాలరా? అభివృద్ధి అంటే నీలాంటి ఎదవల అభివృద్ధేనా? మరి నీలాంటి వాళ్ళు తిట్టక ఏం చేయాలా? తిట్టినా నువ్వు మారతావా? ఓకే అండి.